వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఒక్కొక్కరిని కుమ్మరి ఒక్కొక్కరి మీద కుమ్మరించబడునుగాక. దేవుని శక్తి దిగునుగాక, మహిమ దిగునుగాక, అగ్ని మండునుగాక, అభిషేకం దిగునుగాక. ప్రతి ఒక్కరిలో ఉన్న ప్రతి శోధన యేసు నామములో పోవునుగాక. పరిశుద్ధాత్ముడు యేసు నామములో దిగి వచ్చునుగాక అని ఒక్కొక్కరి మీద కమ్ముకొనును గాక. ఈ ఉదయకాలమున నిన్ను ఆరాధిస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు కొవ్వు మెదడు దొరికినంత ఆనందము దొరుకుతుంది, అభిషేకం దొరుకుతుంది, ఆత్మ దొరుకుతుంది, ఆ శక్తి దిగుతుంది ప్రభు, అభిషేకం దిగుతుంది. యేసు నామంలో దిగునుగాకని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి మీకు వందనాలు ప్రభా. ప్రతి బిడ్డను వెలిగించండి, ఆ వెలుగులో నడిపించమని ప్రార్థిస్తున్నాం. మహిమ దిగునుగాక. ఈరోజు ప్రభా మాకు ఇచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకోవడానికి సహాయం చేయండి. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం పదిహేడవ వచనము, చెడుతనము విడిచిపె విడిచిన ఎడల యథార్థవంతులకు రాజ్యమార్గము, తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు. ఈ వాగ్దానమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మనం ముందుగా చెడుతనమును విడిచిపెట్టాలి. చెడుతనమును విడిచిపెడితే రాజ్య మార్గం వస్తుంది. రెండో ఒక మాట ఏం చెప్తున్నాడు, తన ప్రవర్తనను కనిపెట్టాలి. కనిపెట్టి నడుచుకునేవాడికి ప్రాణాన్ని కాపాడుకుంటాడు. మన ప్రవర్తన ఎలాగుంది, మన ఆలోచనలు ఎట్లా ఉన్నాయి, మన తలంపులు ఎట్లా ఉన్నాయి, అది దేవునికి ప్రీతికరంగా ఉన్నాయా, లోకానికి ప్రీతికరంగా ఉన్నాయా, లేకపోతే మన ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నాయా, లేకపోతే నాయకులకు లేకపోతే అధికారులకు వ్యతిరేకంగా ఉన్నాయా? మనం ప్రాణాన్ని మనం దక్కించుకోవాలనుకుంటే, మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలనుకుంటే ఎలా ఉండాలి, ఏమి సంపాదించుకోవాలి, ఏం చేయాలి, ఏం చేస్తే మన ప్రాణాన్ని మనలో ఏం చేస్తే మన ప్రాణాన్ని మనం కాపాడుకుంటాము అనేది కదా ప్రశ్న కదా. చెడుతనము విడిచిపెట్టాలి. ఏం చేయాలి? చెడుతనము, చెడు మార్గాన్ని విడిచిపెడితే రాజ్య మార్గము దొరుకుతుంది. మనకి రాజ్య మార్గం కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు చెడుతనము విడిచిపెట్టాలా. ఆమేన్, హల్లెలూయా. మనం ఏ మార్గంలో వెళ్తున్నామో అది మనకి ప్రతీకారంగా ఉన్నదేమో కానీ లోకానికి కావచ్చు, దేవునికి కావచ్చు, ప్రతి దానికి కూడా వ్యతిరేకంగా ఉంది. కనుకనే నీలో ఉన్నటువంటి దురాత్మ అదేం చేస్తుందంటే నిన్ను రాజ్య మారా మార్గాన్ని దొంగిలిస్తుంది, దొంగిలిస్తుంది కదా. కాబట్టి చాలా జాగ్రత్త. నాశనమునకు ముందు ఏమొస్తుందంట?
గర్వము గర్వము నడుస్తుందంట. అందుకే నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది, పడిపోవటకు ముందు అహంకారమైనటువంటి మనస్సు నడుస్తుంది, అహంకారం నడుస్తుంది అనమాట. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్వం కానీ అహంకారం కానీ మనలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఇవి ఉంటే మనం ఏమవుతాము? రాజ్య మార్గాన్ని కోల్పోతాం. రాజ్య మార్గాన్ని మనము కాపాడుకోవాలి. నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చుటకు ప్రయత్నించును. భక్తిహీనుల నోరు చెడు మాటలను కుమ్మరించును. ఏంటంటే భక్తిహీనుల నోరు చెడు మాటలను కుమ్మరిస్తుంది కదా. అందుకని చాలా జాగ్రత్తగా నీ పనులను భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉపదేశములు సఫలమగును. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మనతో మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఒక్కరమును చెవియొగ్గి ఆలకించాలి. నీవు ఇప్పుడు చెవియొగ్గి ఆలకిస్తే దేవుడు నీ మాటలకు, నీ ప్రార్థనకు, నీ వాక్యానికి, నీ స్తుతి ఆరాధనకు, స్తుతులకు, నీ ఆరాధనకు దేవుడు చెవియొగ్గి నీకు సహాయకుడుగా నిలబడతాడు. ఇక్కడ దేవుడు ప్రభు మనకి ఈ రోజు వాగ్దానం, చెడుతనము విడిచి నడవటమే రాజ్ యథార్థవంతులకు రాజ్య మార్గం. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. చెడుతనం మనము విడిచిపెట్టాలి. యథార్థం మార్గం యథార్థవంతులకు రాజమార్గం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడే ఉన్నట్టుగా మరి వాగ్దానం మనం నెరవేర్చేలాగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. మీరే మా తోడు, మీరే మా నీడ, మీరే మా కాపుదల. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, కృప కృప కృపతో నింపండి, బలపరచండి అయ్యా. నైనా స్థిరపరచండి నైనా. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువానికి స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మీరు ఉన్నవారు అనివారైన దేవుడు ప్రభు నైనా కష్టాల్లో, బాధల్లో, వేదల్లో, శోధనలో ఉన్న వారిని విడుదల ఇవ్వండి, విడిపించండి ప్రభా నాయన తండ్రి. ఇదిగో ప్రభా, నిజంగా చెడుతనము, చెడు మార్గాన్ని మనం విడిచిపెడితే యథార్థ మార్గం మనకి మాకు ఇస్తానని మీరు సెలవిచ్చారు ప్రభా, నీకే వందనాలు. అలాగే ప్రభా, తన ప్రవర్తనను కనిపెట్టు తన కనిపెట్టువాడు నాయన ప్రాణమును కాపాడుకుంటాడు. మా ప్రవర్తనను కనిపెట్టుకుంటే నాయన మా ప్రాణం కాపాడుకుంటాం, దక్కించుకుంటాం నాయన. నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రాణం కన్నా విలువైనది ఏముంది లోకంలో ప్రభా? ఇలాంటి కృప ధన్యతను మాకు దయచేసి పరిశుద్ధాత్ముడ వారి కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో సమస్తమును ఆయన ఎరిగిన దేవుడు కనుక యేసు నామములో విడుదల కలుగును గాక. యేసు నామములో బంధకాలు తెగిపోవును గాక. ఏ దుష్టుడైతే దొంగిలిస్తున్న దురాత్మ కట్లను కూడా తెగిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం. అంధకార కట్లని తెగిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ప్రభా, ఈ సంఘానికి రావాల్సినటువంటి అయ్యా మరి ధనము సొమ్ము నాయన దొంగిలిస్తున్న వేరే సంఘానికి వెళ్తున్న దురాత్మ కట్లని తెగిపోను గాక అని ప్రార్థన చేస్తున్నాం. ఎవరి మనస్సు నీ మీద తిప్పుకుంటున్నావు ప్రభా, యేసు నామములో తిరుగును గాక. ఈ రోజు నుంచి నాయన నీ కృపతో బలపరచండి. దుర్మార్గులు అందరి కట్లు తెగిపోను గాక అని ప్రార్థన. వారు మనసులో తిప్పండి, వారి ఆలోచనలు తిప్పండి. అవును ప్రభా, ఇద్దామనుకున్న వాళ్ళు కూడా వెనక తిరుగుతున్నారు ప్రభా. ఇక్కడ రావాల్సిన ధనము ఎటో వెళ్ళిపోతుంది ఆయన తండ్రి, ఎటో తిరుగుతుంది నాయన. యేసు నామంలో ఆ దొంగలిస్తున్న ఆ దొంగలు యేసు నామంలో కాలిపోదురు గాక, వెలుగుదూతలు కాలిపోను గాక, చీకటి శక్తులు కాలిపోను గాక. పరిశుద్ధాత్ముడు ఎవరెవరు సొమ్ము ఎవరెవరు తింటున్నారో యేసు నామంలో తండ్రి తిరిగి వచ్చును గాక, రెండంతలుగా వచ్చును గాక, రెండంతలుగా చెల్లించుకుందురు గాక. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను ప్రభా, మీరే దర్శించండి, మీరే కృప చూపించి మహిమ పొందుకోమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ప్రతి కుటుంబం దర్శించి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. చూడండి, చిన్న ప్రకటన. మరి ఇరవై ఒక్క దినము ప్రార్థనలు జరుగుతున్నాయి. ఈరోజు ఇరవైవ దినము, మరి ఇరవై మూడవ తారీఖు యానివర్సరీ డే ఉంది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి మరి ఆ దేవుడి సన్నిధిలో మహిమ పొందాలని, మహిమపరచాలని, దేవుని యొక్క మహాకృపను మనం చాటించాలి. మీరందరూ కూడా చేర్చేయండి, రావచ్చు. అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.